భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ కూలీలైన్ రైతు బజార్ వద్ద ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా హనుమత్ సేవ, హనుమాన్ జయంతి వేడుకలను నిర్వహించారు. విష్ణు అవతారమైన రాముని యొక్క గొప్ప భక్తుడిగా, సంకల్ప సిద్ధికి, నమ్మకానికి, అపూర్వ స్నేహానికి, కార్యసాధనకి నిదర్శనంగా, అచంచలమైన భక్తికి ప్రసిద్ధిగాంచిన, బలానికి చిహ్నంగా గౌరవించబడిన హనుమాన్ జయంతిని దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్న నేపథ్యంలో కొత్తగూడెంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించారు. అర్చకులు విశిష్ట పూజలు నిర్వహించిన అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. 3 టౌన్ సిఐ శివప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఛత్రపతి శివాజీ సేవా సమితి కొత్తగూడెం పట్టణ అధ్యక్షుడు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో దేశభక్తి యుతమైన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు నేపథ్యంలో శ్రీరామ భక్తుడు హనుమంతుడు అంజనీ పుత్రుడు హనుమంతుని జయంతి హనుమాన్ జయంతిని నిర్వహించి 2500 మందికి అన్నదాన కార్యక్రమం అన్న వితరణ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలిపారు.
ఛత్రపతి శివాజీ సేవా కార్యక్రమం తరఫున మా ట్రస్ట్ కొత్తగా నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగా భద్రాద్రి డిస్ట్రిక్ట్ తరఫున. కావున హనుమాన్ జయంతి పురస్కరించుకొని హనుమాన్ సేవా కార్యక్రమాలు జరగడం జరిగింది. పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత 2500 మందికి అన్నప్రసాదం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను భక్తులందరూ ఇచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.